హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel KBT lifestyle vlogs. ఈరోజు మా ఇంటి పక్కన వేరుశనగకాయలు అయితే పెరుకుతున్నారండి. ఎలా పెరుకుతున్నారో మీకైతే చూపిస్తున్నాను. మీరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. నేనైతే కొన్ని కాయలు పెరికైతే చూపిస్తున్నాను. నేను కూడా పెరికానండి. నేల అయితే చాలా తేలిగ్గా ఉంది, చాలా లూజ్గా ఉంది. మొక్కలు పెరకగానే ఇలా చేతిలోకి అయితే వచ్చేస్తున్నాయి, చాలా తేలిగ్గా వస్తున్నాయి. కానీ కాయలు అయితే అంత బాగా ఊరలేదండి. ఎందుకంటే చెట్ల మధ్యలో చాలా ఎక్కువగా కలుపు మొక్కలు అయితే ఉండిపోయి ఉన్నాయి, అవి తీయలేదు. అందుకని కావల్ల కాయలు అయితే అంత ఎక్కువగా ఊరలేదు. వచ్చిన కాయ వరకు కూడా సైజ్ బాగా రాలేదు, చిన్న టొల్ల టొల్ల కాయల్లాగా అయితే ఎక్కువగా ఉండిపోయి ఉన్నాయి అదనమాట. కానీ ఇక్కడ కూలి వాళ్ళు వచ్చున్నారు చూసారా, వాళ్ళైతే చాలా సరదాగా మాట్లాడుతున్నారు. నేను అక్కడ వీడియో తీయడానికి వెళ్ళాను కదా, చాలా సరదాగా నాకు తీయమ్మ నేను ఎలా పెరుగుతున్నానో చూస్తాననేసి అయితే చాలా సరదాగా చాలా తేలిగ్గా మాట్లాడుతున్నారు. నేను కేవలం వీడియో కోసం అయితే మీకు చూపించడానికి అయితే పెరుగుతున్నానండి, అంతేను. నేనైతే ఏం రాలేదు, పెరికేదానికైతే ఏం రాలేదు. మా ఇంటి పక్కనే కదా, అందుకని అయితే వచ్చాను. వీళ్ళు కూడా చాలా సరదాగా మాట్లాడుతున్నారు. కాకపోతే కొద్దిగా ఎండగా ఉంది, ఎండలో పనిచేయడం కొద్దిగా కష్టంగా ఉంది. కానీ వీళ్ళు చాలా సరదాగా ఆడుకొని పాడుకొని అయితే చేసేస్తున్నారండి. చాలా కబుర్లు చెప్పుకుంటారు. మనకు కూడా పనిలోకి వెళ్తే మాట్లాడుకుంటూ చేసుకుంటే చాలా తేలిగ్గానే చేసుకోవచ్చు. కానీ కొద్దిగా అలవాటు అయిందాకైతే కొద్దిగా కష్టం అనిపిస్తుంది. ఒంగోని చేయాలన్నమాట, అది మనకు పెద్ద భారము. ఇంకొద్దిగా ఎండకైతే ఓర్చుకోవాలి అదనమాట. మీ పెరికేదైతే కష్టం ఉండదు, కానీ ఎండలో చేయడం కొద్దిగా కష్టం అంతేను. చూడండి, మధ్య మధ్యలో కలుపు మొక్కలు ఎక్కువగా వచ్చేస్తున్నాయి. ఎంత పెద్ద మొక్కలు అయిపోయినాయి కలుపు మొక్కలు. నేను ఆ కలుపు మొక్కలు అన్నీ కలిపేసి అయితే పెరికేస్తున్నాను. నేను కొత్తగా వచ్చాను కాబట్టి నాకు ఇందులో వేరుశనగ మొక్కలేవో కలుపు మొక్కలేవో కూడా అర్థం కావటం లేదు. చూసారా ఎలా ఉన్నాయో కాయలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. అసలు కాయలే కనిపించటం లేదు చెట్లోన, అన్నీ తక్కువ ఉన్నాయి. ఎందుకో మరి అంత బాగా రాలేదు. ఇదిగోండి మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను. ఇవన్నమాట కాయలు. చాలా ఎక్కువగా టొల్ల కాయలు ఉన్నాయి. మనకి నేల ఎంత తేలిగ్గా ఉంటే పెరగడానికి మొక్కలు అంత ఈజీగా మన చేతిలోకి అయితే వస్తాయి. చూసారా, ఒక పక్కంతా కూడా చెట్లు అయితే పెరికేశారు, వేరుశనగ చెట్లు పెరికేశారు. ఇంకో పక్క అంతా ఉంది.
కాయలైతే అంత బాగా ఊరలేదు, మీకు నేను ఫస్ట్ చెప్పాను కదా. ఈ పొలం మొత్తం కూడా ఒక 4 ఎకరాలు ఉంటుంది అనుకుంటానండి. 2 రోజులు పట్టింది పెరికేదానికి, 2 రోజులు. మళ్ళీ చెట్ల నుండి కాయలు వేరు చేసేదానికి 2 రోజులు అయితే పట్టింది. నేను కాయలు వేరుగా, చెట్ల నుండి కాయలు వేరేగా తీసేది నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. చూడండి, ఆ పక్క పొలాలు ఉన్నాయి. పొలాలు ఒక 70% అయితే వరి అదంతా పండిపోయింది. ఇదిగోండి, ఒక పక్క అంతా కూడా పెరికేశారు, ఇంకో పక్క అంతా ఉందన్నమాట. 2 డేస్ అయింది. వీళ్ళు తెల్లవారి 6 గంటలకు వస్తారండి, మళ్ళీ 5 దాకా అయితే చేస్తారు. కొన్నిసార్లు మరీ ఎండ ఎక్కువగా ఉంటే మధ్యాహ్నం 12 గంటలకే వెళ్ళిపోతారు. వాతావరణం కొద్దిగా అనుకూలంగా ఉంటే మాత్రం సాయంకాలం దాకా ఉంటారనమాట. కానీ వీళ్ళైతే చాలా సరదాగా చాలా తేలిగ్గా చేసుకుంటున్నారు. నాకైతే చాలా సరదాగా అనిపించింది. ఇంకా కాసేపు ఉందాం అనిపించింది, కానీ ఇంటికాడ ఎక్కడ పనులు అక్కడ వదిలేసి మాత్రం ఇక్కడికి వచ్చినాను. అంటే వీడియో కోసం వచ్చానండి. కానీ వీళ్ళతో చేయడం, పని చేయడం మాత్రం సరదా అనిపించింది. పక్కనే ఈ తోట ఉందండి, మామిడి తోట ఉంది పక్కనేని. ఆ పక్క చేలు, వరి చేలు అయితే బాగా అదంతా కూడా వరిసేలేనండి. ఈ మొక్కలు కూడా చిన్న మామిడి మొక్కల మధ్యలో అయితే వేశారు. వేరుశనగ అంతర పంటగా అయితే వేస్తున్నారు. చూసారా ఎలా తీస్తున్నారో, చాలా తేలిగ్గా వచ్చేస్తున్నాయి. మనకి నేలను బట్టి ఉంటుందండి. కొన్ని దగ్గరలో అయితే నేల చాలా గట్టిగా ఉంటుంది, అక్కడైతే చాలా కష్టం అనిపిస్తుంది కాయలు, వేరుశనగకాయలు పెరికేదానికి. కానీ ఇక్కడ నేల చాలా తేలిగ్గా ఉంది, ఇసుక నేల అనమాట ఇదంతా. అందుకని ఇంత తేలిగ్గా వచ్చేస్తున్నాయి మొక్కలు. మీకు కానీ వీడియో నచ్చుంటే ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీళ్ళ కష్టానికైనా ఒక లైక్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్లు సబ్స్క్రైబ్లు అయితే అస్సలు చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత తేలిగ్గా ఎంత నీట్గా చేస్తున్నారో పని. వీళ్ళు కలుపు మొక్కలు వేరేగా వదిలేసి కేవలము వేరుశనగ మొక్కలు మాత్రమే పెరుకుతున్నారు. నేనైతే అన్నీ కలిపేసి పెరికేసానండి, నాకు తెలియక. చూసారా ఎట్లా ఉందో. చుట్టూ చూడడానికి అయితే వాతావరణం చాలా బాగుందండి. కొద్దిగా ఎండగాస్తుంది, అప్పుడప్పుడు ఎండగాసి అప్పుడప్పుడు మబ్బుగా అయితే ఉంది. కానీ వాతావరణం అయితే చాలా వరకు అయితే అదే వీలుగానే ఉందండి. చుట్టూ చెట్లు, మామిడి చెట్లు, ఆ ఒక పక్క వరి పొలాలు, చుట్టూ పచ్చంగా ఉండటం వల్ల మనకైతే చాలా సరదాగా అనిపిస్తుంది. కొంతమంది టూర్లకు వెళ్తుంటారు కదా, ఇలా పచ్చని పొలాల మధ్యలోకి వెళ్ళి ఫుడ్ చేసుకొని తినాలని చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి అంటే మంచి మెమొరబుల్గా ఉంటుందండి, హ్యాపీగా అనిపిస్తుంది. నాకైతే అంత బాగా అనిపించింది. ఇక్కడ వేరుశనగ కాయలు అయితే పెరికేస్తున్నారు, పక్క రోజు అయితే వచ్చి పెరుకుతున్నారు. చూడండి ఎలా పెరుకుతున్నారో.
ఇవి అంత బాగా ఊరలేదు కాబట్టి ఒక్కొక్క కాయ చూసుకుంటా ఏరుకుంటా ఒక్కొక్క కాయ పెరకాల్సి వస్తుంది. బాగా ఊరితే మాత్రం మనం ఒకేసారి అన్ని కాయలు ఇలా తెంపేసుకుంటే అయిపోద్ది. కానీ ఇక్కడ అన్ని అలా లేవు కాయలు, అందుకని చిన్నగా ఒక్కొక్క కాయ అయితే చూసుకుంటా పెరుకుతున్నారు. చూసారా ఎలా ఉందో? అంటే చెట్లన్నీ మధ్యలో వేసుకొని ఆ చుట్టూ కూర్చొని అయితే వలస్తున్నారు. మధ్యలో మొక్కలన్నీ వేసేసి చుట్టూ నలుగురు ఐదుగురు కూర్చొని అయితే వలుస్తున్నారు. ఒలిసిన కాయలన్నీ ఇక్కడ గోతాలతో చూసారా, గోతాలు ఉన్నాయి, ఆ గోతాల్లోకి వేసి నింపుతున్నారు అనమాట. చూడండి, చాలా సరదాగా మాట్లాడుతున్నారు. వీళ్ళైతే నాతో తమాషా పడుతున్నారండి. ఏమమ్మా మేము దొంగతనానికి వచ్చామా, వీడియో తీస్తున్నావు, కష్టపడడానికి వచ్చాము అనేసి, ఎక్కడ పెడతావు వీడియో, యూట్యూబ్లో పెట్టుకుంటావా, నీట్గా తీయు అనేసి ఇలా తమాషాలు అయితే పాడుతున్నారు, సరదాగా మాట్లాడుతున్నారు. నిన్నటికాడికి ఇంకిద్దరు ఎక్స్ట్రా అయితే వచ్చారండి. నిన్న ఒక 6 మంది వచ్చారు, ఈరోజు అయితే ఒక 8 మంది 9 మంది వచ్చారనమాట. ఇగోండి ఒలిసిన కాయలన్నీ కూడా గోతాల్లోకి అయితే వేస్తున్నారు.
అట్నేనమ్మా.
ఇగోండి వీళ్ళిద్దరు కొత్తగా వచ్చారు, హాయ్ చెప్తున్నారు చూడండి వీళ్ళు.
చెప్పండి చెప్పండి, హాయ్ చెప్పండి.
నన్ను బాగా తీయమ్మా, నేను నీట్గా కనిపించాలి వీడియోలోనే అని చెప్తున్నారు. చాలా సరదాగా ఉన్నారు. వీళ్ళకైతే పని అంటే చాలా ఇష్టం అండి. ప్రతిరోజు ఏదో ఒక పనికైతే వెళ్తారు. ఉరి కోయడానికి కానీ, వేరుశనగకాయలు వలవడానికి కానీ, మొక్కలు పెరికేదానికి కానీ, కలుపు తీయడానికి కానీ, ప్రతిదీ వ్యవసాయ పని ఏదైనా సరే ప్రతిరోజు వెళ్తుంటారు. మా ఊర్లో ఎక్కువగా వ్యవసాయం చేస్తుంటారండి. మా ఊరు చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. నాకు వీలైతే నేను విలేజ్ టూర్ కూడా చేస్తాను. మీకు ఖచ్చితంగా మా ఊరు నచ్చుద్ది. ఎక్కువగా పంట పొలాలు ఉంటాయి అన్నమాట, చాలా ఎక్కువ ఉంటాయి. ఎటు చూసినా పంట పొలాలు, చెట్లే ఎక్కువగా ఉంటాయి అదనమాట. నా వీలుని బట్టి ఖచ్చితంగా చేసి అయితే చూపిస్తాను. ఇక్కడైతే వీళ్ళందరూ నిన్నొచ్చిన వాళ్ళని చుట్టూ కూర్చొని అయితే వలుస్తున్నారు చూడండి. వీళ్ళెవ్వరు కొద్దిగా కొంతమంది అయితే సిగ్గుపడుతున్నారులేండి వీడియో తీసేటప్పుడు, తీయొద్దు అంటున్నారు. కొంతమంది అయితే తమ బాగా సరదా పడుతున్నారు అనమాట, నీట్గా తీయమ్మా, ఎలా ఉన్నానో, నీట్గా ఉన్నానా అనేసి అయితే పాడుతున్నారు. ఈ పక్క పెరకలేదు చూడండి, పెరికిన వరకే కాయలు అయితే వేరు చేసేస్తున్నారు. ఇక్కడ నేను చెట్లు పెరికేటప్పుడు అయితే ఈ పక్క వరైతే పచ్చగా పండు ఉందండి. ఈరోజు అయితే నిన్న 4 గంటలు, సాయంకాలం 4 గంటలకు అనుకుంటా వరి అయితే కోసేసారనమాట. అందుకని అక్కడ వరి మీకైతే కనిపించటం లేదు చూడండి. ఆ పక్క మీకు నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను. చూడండి ఎట్లా చుట్టూ కూర్చొని అయితే వలుస్తున్నారో చూసారా. అంతేనండి, మీకు కానీ నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.